Tungaturthi నియోజకవర్గం Tirumalagiri మున్సిపాలిటీ పరిధిలో ఈ నెల 14న రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy చేతుల మీదుగా అర్హులైన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించి అనంతరం స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ ఎన్ Uttam Kumar Reddy, రాష్ట్ర బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ ఏ Laxman Kumar ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు, శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనేది జిల్లా కలెక్టర్ల నిర్ణయం. మా అంచనాల మేరకు మేము 5 లక్షల అదనపు కార్డులు ఇవ్వబోతున్నాం. రేషన్ కార్డులు, రేషన్ కార్డులలో అదనపు సంఖ్యతో సహా ఉన్న రేషన్ కార్డులో కూడా అదనపు కుటుంబ సభ్యులను చేర్చబోతున్నాము. అంటే గతంలో 2,80,00,000 మందికి రేషన్ ఇస్తున్న తరుణంలో ఇప్పుడు మేము అది 3,10,00,000 మందికి 6 కిలోల సన్నబియ్యం ఉచితంగా ఇస్తున్న విషయం కూడా మేము మనం చేస్తున్నాం. అదేవిధంగా
మండల నియోజకవర్గం సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా చేతులు జోడించి మనం చేసుకుంటున్నా. మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీకు ఎవరి కష్టం వచ్చినా ఇన్ఛార్జ్ మినిస్టర్గా మీ ఎంబడి నేను ఉంటా. మీకు ఏ ఆపద వచ్చినా, ఏ అమ్మద వచ్చినా అన్న మీరు రావాలంటే కూడా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పట, గౌరవ మంత్రివర్యుల ఆధ్వర్యంలో పట మీ సమస్యల విషయంలో మీకు అండగా ఉంటాననే విషయాన్ని తెలియజేసుకుంటూ, దయచేసి ఈరోజు 11వ తారీఖు మధ్యలో రేపు 12, రేపు 13, 2 రోజులు కూడా గ్రామ గ్రామాన అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి వర్యులు పెద్ద Revanth Reddy గారు ఇప్పటి వరకు ఊహించని విధంగా ఈరోజు Tungaturthi లో మీటింగ్ జరిగింది. ఈ Tungaturthi ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు అనేక సమస్యల విషయంలో ఇక్కడే ఏదైతే ఊహించని విధంగా మనకున్న సమస్యల విషయంలో వాగ్దానాలు ఇచ్చే విధంగా మన మీటింగ్ విజయవంతం చేయాలని చెప్పి పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యాన్ని, అదేవిధంగా రేషన్ కార్డులు ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకు, ఆ శాఖ మంత్రివర్యులకు మరొక్కసారి మంత్రిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ యొక్క మీటింగ్ సక్సెస్ చేయాలని మరొకసారి సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈయన వచ్చిండు కనుక ఈ రేషన్ కార్డు కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Revanth Reddy గారి స్వహస్తాల మీదుగా ఈ Tungaturthi నియోజకవర్గం, పేద నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఒక ఉద్యమకారుడిగా నాకు అవకాశం ఇచ్చిన ఉత్తమ్ సార్కు నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. నేను తర్వాత నేను నిన్న మొన్న ఒక నెల రోజులు మేము తిప్పలు పడ్డాను.